రైతు సమస్యలపై ఆదిలాబాద్ లో కాంగ్రెస్ నేతలు ఆందోళన చేపట్టారు. యాపల్ గూడలో రహదారిపై రాస్తారోకో చేశారు. వాహనాలు నిలిచిపోయి రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. 2 ఏళ్లుగా ప్రీమియం కట్టించుకుని పరిహారం చెల్లించడం లేదని ఆరోపించారు. సుమారు 1,00,000 మంది రైతులు పరిహారం కోసం ఎదురు చూస్తున్నారని, ప్రభుత్వాలు పట్టించుకోవడం లేదని అన్నారు. రైతులకు న్యాయం జరిగేదాకా తమ ఆందోళనలు కొనసాగిస్తామని అన్నారు.
మాకు మీ అందరి తిప్పలు పెట్టాలని లేదు, కానీ ఈ రోజు మనం ఏదైతే రైతులము ఫసల్ బీమా 2018, 2019 2 సంవత్సరాలు కూడా ప్రీమియం కట్టినము, దానికి పరిహారం ఇప్పటి వరకు రాలేదు. దాని గురించే ఆదిలాబాద్ లో కూడా మనం అందరం కలిసి ధర్నా చేసినాం, మొన్న బేలాలో చేసినాం, తలమడుగులో చేసినాం, ప్రతి మండలాల్లో ప్రతి రహదారిలో మనం ఈ రోజు రాస్తారోకోలు చేస్తున్నాం. ఎందుకంటే ఈ గుడ్డి ప్రభుత్వానికి, ఈ చౌటి ప్రభుత్వానికి రైతుల అర్తనాదాలు వినపడాలి, ఈ ప్రభుత్వాలు స్పందించాలి, మనకు పరిహారం రావాలని చెప్పేసి మరి ఈ రోజు రాస్తారోకో చేస్తున్నాం. మరి ఈ రోజు యాపల్గూడలో చేసినటువంటి రాస్తారోకోలో పాల్గొన్నటువంటి డిసిసి అధ్యక్షులు సాజిద్ ఖాన్ గారు, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ సంజీవ్ రెడ్డి గారు, యాస ఈ రాస్తారోకో నుంచి నేను మీ అందరికి కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. విజ్ఞప్తి చేస్తా ఉన్నాం రైతు సోదరులందరికీ కూడా, ఈ రోజు ఒక గంట కూర్చుంటే మనది పోయేదేం లేదు, పోరాడితే ఈ ప్రభుత్వంలో మనకు పోయేదేం లేదు. కానీ మనకు రావాల్సినటువంటి హక్కు, మనకు రావాల్సినటువంటి పరిహారం అందే వరకు కూడా అందరం కలిసి పోరాటం చేద్దామని చెప్పేసి మీ అందరితో విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మన అందరికీ తెలుసు, 2016 కానీ 17 కానీ ప్రీమియం కట్టినటువంటి కొంతమంది రైతులకు పరిహారం వచ్చింది నష్టపోతే. మరి నష్టపోయినటువంటి సందర్భంలో ప్రకృతి సహకరించకపోతే, పంటలు వండకపోతే మనకెంతో కొంత లాభం అవుతుంది, పెట్టుబడికి సహకారంగా ఉంటుందన్న ఉద్దేశంతో మనం అందరం కూడా బ్యాంకుల్లో ఫసల్ బీమా కట్టినాం, ఈ సేవలలో కట్టినాం. బ్యాంకులు అయితే ముఖ్యంగా నిర్బంధంగా ప్రీమియాన్ని కట్ చేసుకున్నారు. ఎందుకు కట్ చేసుకున్నారంటే అటు కేంద్ర ప్రభుత్వం కానీ ఇటు రాష్ట్ర ప్రభుత్వం కానీ జీవోలు.
మెంబర్ చెప్పినట్టు మేము మీకు ఇబ్బంది పెట్టడానికి రాలే, లేకుంటే రేపో ఎల్లుండి ఒక సంవత్సరంలో ఎలక్షన్స్ లేవు. మరి మాకు వేరే ఉద్దేశంతో ఇక్కడ ధర్నాకు కూర్చోలే. ఫసల్ బీమా పథకం మీరు మీ వాటా గవర్నమెంట్ కు కట్టిన తర్వాత సుగా కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళ వాటా ఇన్సూరెన్స్ కంపెనీకి కట్టలేదని మనకు ఫసల్ బీమా డబ్బులు వస్తలేదు.
ఆ డబ్బులు రావడానికి ఈ ధర్నా చేస్తున్నాం. ఇంకోటి, మొన్నటిదాకా ఆ మూడు చట్టాల గురించి సీఎం కేసీఆర్ గారు బంద్లో పాల్గొన్నారు. మరి టీఆర్ఎస్ లీడర్స్, టీఆర్ఎస్ కార్యకర్తలు, టీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, టీఆర్ఎస్ ఎంపీలు అందరూ తెలంగాణ మొత్తం రాస్తారోకో వేసి బంద్లో పాల్గొంటూ మేము రైతులతో ఉన్నాం, రైతులు ఇబ్బందిలో ఉన్నారు, ఈ మూడు చట్టాలు రైతుకు వ్యతిరేకం ఉన్నది, ఈ చట్టాలు అద్దు, ఇది రద్దు చేయాలని మాతో ధర్నాలో పాల్గొన్నారు. మరి ఎప్పుడో ఢిల్లీ పోయి ఫోన్ వస్తే పోయి ఏం బేరం చేసుకున్నాడో, ఢిల్లీ నుంచి హైదరాబాద్ వచ్చి ఈ చట్టాలు బాలేదు, మరి ఈ చట్టం బాగున్నదని ఢిల్లీ నుంచి వచ్చి చెప్తున్నాడు. మళ్ళా ఈ పంట నేను కొనను, మీరు ఎక్కడైనా అమ్ముకోవచ్చు అని అంటున్నాడు. మీరు టీవీ చూస్తున్నారు, నేను ఇవాళనే మార్నింగ్ చూసిన, మధ్యప్రదేశ్లో కొన్ని రైతులు వాళ్ళ పంట అమ్మి ప్రైవేట్ వాళ్ళు చెక్ ఇస్తే దగ్గర దగ్గర ఒక 7-8 కోట్లు చెక్లు ఇచ్చి మరి ఆ చెక్ అకౌంట్లో వేస్తే ఆ చెక్ బౌన్స్ అయింది. అట్లనే నువ్వు సీఎం కేసీఆర్ ఉన్నావు, నువ్వు సీఎం ఉండి నువ్వు అంటున్నావు.
వార్తల కోసం MS4TV news ఛానల్ను వీక్షించండి. సబ్స్క్రైబ్ చేయడం మరవకండి. Please subscribe our channel.